పెంబర్తి గ్రామముల ఆత్మగల్ల తండ్రి, ప్రేమగల్ల తండ్రి బండా సిద్ధులు లేరని, ఆ బండ సిద్ధులు కన్న కొడుకులు బిడ్డలు, ఆ సిద్ధులు పేరు మీద కథ చెప్పించేటి దాతలు బండ సిద్ధులు భార్య స్వరూపవ్వ, మరి అదేవిధంగా బండ మదన్న, కడుపులో పుట్టిన కొడుకు మదన్న, కోడలు శ్వేత, మరి బిడ్డ చౌదరిపల్లి స్వప్న, అల్లుడు రవన్న, ఒగ్గు కళాకారుల ప్రధాన కార్యదర్శి, మరి అదేవిధంగా నకీర్తి సరిత, చిన్న బిడ్డ, చిన్నల్లుడు వినోద్. ఈ కథకు సెలవెట్టిన దాతలు మనవలు, మనవరాళ్ళు, వారి కుటుంబ సభ్యులు. మరి ఆ రవన్న మరి ఇద్దరు బిడ్డలు, గౌరీ సన్నిధి, కీర్తి సన్నిధి, మరి అదేవిధంగా అద్విత, భద్రిష, శివ సిద్ధార్థు. మరి వాళ్ళ ఈరోజు ఎక్కడ వాయ మా తాత లేడు, మా తాత మల్లెల్లడస్తావు తాతయ్య, మాట్లాడిపోతావు నీవు, నువ్వు లేని ఇల్లు చిన్నవో తండ్రి, నువ్వు లేని గలవ చీకటి చేసి నువ్వు వెళ్ళిపోతివా తాతయ్య. పెంబర్తి గ్రామం లోపల బండా సిద్ధులు అంటే నీ పేరు మాసిపోతుందే నాన్న. ఏ తొవ్వల వస్తవే నాయన్న, నువ్వు ఏ దారిన వస్తావు? నీ ఇంటి ముంగడ కొండంత పండగ జరుగుతుంది. ఈడికి 11 రోజులైతున్నది నాన్న. నీ ఇద్దరు బిడ్డలు, నీ కొడుకు, నీ భార్య స్వరూప నిన్నాది ఎత్తంది. కడుపులో పుట్టిన కన్న కొడుకు లేడా అని నీ తల్లి సాలమ్మ. అందుకే అంటారవ్వలారా, కన్నోళ్ళ ముంగట కడుపులో పుట్టినోళ్ళు పోతే కన్నోళ్లకు కట్టబడదాకా దుఃఖమే అమ్మా. అమ్మా సాలమ్మ, నేను వెళ్ళిపోతున్నా తండ్రి ఐరయ్యవైన తొవ్వ నాకు దొరికిందో. ఓ అమ్మా సాలమ్మ. సాలమ్మ ఐలయ్య కడుపులో పుట్టిన మేము, కడుపులో పుట్టిన కన్న తల్లిదండ్రి కనుకున్న వాళ్ళము. తమ్ముడా నరసింహులు, నేనెళ్ళిపోతున్నా. మరదలా లక్ష్మవ్వ, నేను దాటిపోతున్నా. నా తోడ పుట్టిన చెల్లె సిద్ధమ్మ, నా బావ బక్కులు, నా చెల్లె తిరుపతమ్మ, నేనెళ్ళిపోతున్నా. నా బావ దానయ్య, గావురాల చెల్లెవే భాగ్యవ్వ, నీకు నాకు వాసింది, నా అన్న ఒడిసింది. ఓ చిన్న బావ సీనయ్యా, నీ మీది ప్రేమ నాకు తీరలేదు. చిన్న బావ అంటే నాకు లేని ప్రేమలుండే కాదే బావయ్యో. నేను కన్న కొడుకును, నా ఇద్దరు బిడ్డలను, నా భార్యను, నా తల్లిని తీసి మీ చేతులు పెడుతున్నా. నా అల్లుడా రవ్వన్నా, నా మనవరాల పెద్ద బిడ్డ పిల్లలు గౌరి సన్నిధి కీర్తి సన్నిధి బిడ్డ పిల్లల మీద ప్రేమ తీరక ముందు నేను వెళ్ళిపోతున్నా దాటిపోతున్నా అచ్చకాడికి పోతలేను. నా మనవరాల అద్విత నేను దాటిపోతున్నా. శివుడు చెట్టు పెట్టి యముడు కాయగోసిండు, యముడాయి కొయ్యంగా ఎవలడ్డం లేరు. నా మనవరాల భద్రిష నేను వెళ్ళిపోతున్నా. నా కొడుకు కొడుకవు శివ సిద్ధార్థ నేను వెళ్ళిపోతున్నా మనవడో. తాత సిద్ధయ్య నువ్వు మళ్ళీ ఎన్నడస్తావు మాట్లాడిపోతావా అని సిద్ధుల పేరు మీద 20 ఆటలు పోసింది. భోజనం పెట్టిన తింటరు, చేతులు మూతులు కడుక్కొని ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. సిద్ధుల పేరు మీద రామ అంటే రౌతట్టం కాదు, భగవంతుని దయ అంటే బండట్టం కాదు, శివ శివ అంటే శివలోకముల శివుని పదాల కాడ కన్న తండ్రి సిద్ధులు వరం జ్యోతి సుక్కాయి వెలగన్నా అని కథ చెప్పించే దాతలు మరి ఆ రవన్న గారు, బిడ్డ స్వప్నవ్వ గారు, బిడ్డగల్ల స్వప్న, అదేవిధంగా బిడ్డ సరిత, చిన్నల్లుడు వినోదు, ఇద్దరు బిడ్డలు ఇద్దరు వాళ్ళు కలిసి మనవలు మనవరాళ్ళు ఈ కథ కీర్తనకు సెలవు పెట్టిండ్రు. పోయిన పోకడాలటే పోతివా నాయనా, మళ్ళ తిరిగి రాకపోతివే ఓ నానా.
పోయిన పోకడలు వడే ఓ దివా ఓ నానా, మల్ల మర్రి రాకపోతివా సిద్ధయ్యో.
నీ రుణానుబంధం తీరిందా నాయనా, రూపురేఖలు మారిపాయనా సిద్ధులు.
పోయిన పోకడలు వడే ఓ దివా ఓ నానా, మల్ల మర్రి రాకపోతివా సిద్ధయ్యో.
ఏ తొవ్వల వస్తావే నాయనా, ఎట్లా పడతావే సిద్ధన్నా.
నీ రుణానుబంధం తీరిందా ఓ నానా, రూపురేఖలు మారిపాయన సిద్ధయ్యో.
నా కొడుకా మెదన్నా కోడలా చేత నేను వెళ్ళిపోతున్నా, మీ అత్త ఉంటుంది కోడలా.
రూపురేఖలు మారిపాయన సిద్ధయ్యో.
భార్యా స్వరూపాన్ని దాటిపోతున్నా, ఇద్దరల్లుళ్ళు వచ్చినాడు, వాళ్ళను అవమానం కరుసుకో, బిడ్డలను వ్యర్థం చెయ్యకే బామో స్వరూపా.
రుణానుబంధం తీరిందా ఓ నానా, రూపురేఖలు మారిపాయన సిద్ధయ్యో.
కొడుకా నీ తల్లి సాలమ్మ నీ కాలికి రాలేదా, నీ ప్రాణం పోవంగా కొడుకో ఏ తోవల వస్తావురా సిద్ధూరు.
పోయిన పోకడలు పడే ఓ దివా ఓ నానా, మల్ల మర్రి రాకపోతివా సిద్ధయ్యో.
తాత నువ్వు అమ్మమ్మల్ల తాతవాని నీ ఇంటికి మీ వచ్చినాడు కాదే తాతో సిద్ధూరు.
అటే పోతివా ఓ తాత, మల్ల మళ్ళీ రాకపోతివా సిద్ధయ్యో.
నా పెద్ద బిడ్డ పిల్లలు వచ్చిండ్రు, గౌరీ సన్నిధి కీర్తి సన్నిధి వచ్చిండ్రు అని ఉరికొచ్చి నీ సంకలా చేరుతేనా బిడ్డ పిల్లలు అని మమ్మల్ని దగ్గరికి తీసినవేను. నువ్వేడా ఓతివే తాతయ్యా.
పురాణబంధం తీరిందా ఓ నాయనా, రూపురేఖలు మారిపోయన సిద్ధయ్యో.
గుంపు తీర్థం ఆడే 11 రోజులైతున్నది. చుట్టాలు పక్కాలు మందందరూ మన ఇంటికాడ ఉన్నరే నాన్న సిద్ధూరు.
పురాణబంధం తీరిందా తాతయ్యా, రూపురేఖలు మారిపోయన సిద్ధయ్యో.
ఓ ఇద్దరు బిడ్డలారా, బిడ్డ స్వప్న, బిడ్డ సరిత, ఓ నాయనా సిద్ధులు 11 రోజులైతున్నది. రేపు పొద్దుగాల మా అత్తగారింటికి మేము పోతే మా ఊళ్ళో తెలిసి తెలవలు ఉంటారు. బిడ్డ స్వప్నవ్వా, బిడ్డ సరిత నిన్న మొన్న కనవలేదంటే పెంబర్తి కాడా బండోళ్ళ బలగం అంటే కంచెంత బలగములా మా తండ్రి సిద్ధులు పోగొట్టుకొని నిన్న మొన్న తండ్రిని చేసుకున్న పండుగ తండ్రి ఈ పండుగ చేసుకొని వస్తున్న తండ్రిని పోగొట్టుకొని వస్తున్నా అని చెప్పు అంటివా. నేనెళ్ళిపోతున్నా అల్లుడా రవ్వన్నా,
నేను అల్లుడా రవ్వన్న,
నా బాకీ తీరింది నా అల్లుడా రవ్వన్నా,
నావాకి తీరింది అల్లుడా రవ్వన్న,
నేను అచ్చగాడిపోతలేను నా అల్లుడా వినోదు,
అచ్చగాడి కొదలేను అల్లుడా రవ్వన్న,
నా బిడ్డలు పైన కొడుకో నా అల్లుడా రవ్వన్నా,
బిడ్డల బయలం కొడక అల్లుడా రవ్వన్న,
నా మీది బరువు నా కొడుక మాదన్నా,
అల్లు నా మీద బరువురా నా కొడక మాదన్న,
కొడుక నా మీది బరువు తీసి అక్క ఎల్లళ్ళు బావళ్ళు తీసి నా తల్లిని తల్లిని తీసి నీ చేతుల పెట్టిన కొడుకో నా కొడుక మాదన్నా,
నీ చేతులు పెట్టిన కొడక నా కొడక మాదన్న,
నేనెళ్ళిపోతున్నా నా కొడుకో మాదన్నా.
నేనెళ్ళిపోతున్నా నా కొడక మాదన్న,
ఓ అమ్మా సరమ్మ, నువ్వు చచ్చినాడు నిన్ను వారేస్తాననుకుంటే నీ కళ్ళ ముంగట నేనెళ్ళిపోతున్నా. నా తోడ పుట్టినోళ్ళు ముగ్గురు చెల్లెళ్ళు, నా తోడ పుట్టిన తమ్ముడు నరసింహులు, తమ్ముడా నేనెళ్ళిపోతున్నా తమ్ముడా నరసింహులు.
వెళ్ళిపోతున్నా తమ్ముడా నరసింహులు,
మరదలా లక్ష్మవ్వ, నా ఇద్దరు బిడ్డలు, నా కొడుకు నీ ఇంటికి వచ్చినాడు, నీ బిడ్డల్లా బిడ్డోరే మరదలా లక్ష్మి.
బిడ్డల్లా బిడ్డోలే మరదలా లక్ష్మి.
నా తండ్రి లేడా అని ఏడితే మేము లేవా అని ఓదార్చుండే నీవు.
బండొల్లా బలగంలా ఓ నానా సిద్ధులు,
బండల్లా బండల్లా ఓ నానా సిద్ధులు,
నీ పేరు మా సిందే ఓ నాన్న సిద్ధులు.
నీ పేరు మాసిందే ఓ నానా సిద్ధులు,
రెండల్ల రెండరాళ్ళు మా తల్లిని వేసి, ముండల్ల ముండరాళ్ళు మా తల్లిని వేసి, చేతులు గాజులు సెలలల్ల పెట్టి, ఏడుపు లేనింటా ఏడు పెట్టి, దుఃఖం లేనింట దుఃఖం పెట్టి నువ్వెళ్ళిపోతీవే ఓ మామా సిద్ధులు.
నువ్వు వెళ్ళిపోతీవే ఓ నానా సిద్ధులు,
ఓ మామయ్య సిద్ధులు, అల్లుడు పెద్ద అల్లుడు రవంటే నీకు లేని ప్రేమలుండే, నీ ప్రేమ గల్లా గుణమే మామా సిద్ధులు, ఆత్మగల్ల గుణమే మామయ్య. హైదరాబాద్ నుంచి నీ ఇంటికి నేనొస్తే నా అల్లుడు వచ్చిండు పేరు గల్లోడు పెద్ద మనిషి అని నువ్వు కూసుండా కురిసేసినవే ఓ మామా సిద్ధులు.
కూసుండా కురిసేసినవే ఓ మామా సిద్ధులు,
ఆత్మగలగను అయ్యో ఓ మామా సిద్ధులు.
ఆత్మగల్ల గుణమయ్యా ఓ మామా సిద్ధులు,
మామను వయసుకు పెద్దోనమైన నాకు గౌరవించి నాకు కురిసేసి కూర్చుండబెట్టినవే సిద్ధులయ్యా. నువ్వు ఒక్కసారి కన్న వడవా ఓ మామా సిద్ధులు.
ఒక్కసారి గల్లవారే ఓ మామా సిద్ధులు,
మామా సిద్ధులు నాకేమన్నా కట్టం వచ్చిన్నాడు మా ఉన్నడాని నీ ఇంటికొచ్చి చెప్పుకుంటే గిట్ట కాదు బిడ్డ గిట్ట బ్రతకల్లా అని నువ్వు బుద్ధి జ్ఞానము చెప్పినవే ఓ మామా సిద్ధులు.
బుద్ధి మాట చెప్పినవే ఓ మామా సిద్ధులు,
బుద్ధులు చెప్పే మామ సిద్ధులు నువ్వు భూమిలో కలిసిపోతున్నవా? నేనెళ్ళిపోతున్నా నా కొడుకు కొడుకవు మనవడా శివ సిద్ధార్థ, నా బాకి తీరింది, నిన్నెత్తక ముద్దాడ బాకి లేదు మనవడా, నీ మీది ప్రేమ తీరలేదు, నీ ఆట చూడలేదు, నీ పాట చూడలేదు. ఓ తాతయ్యా, నాతోటి పిల్లగాళ్ళందరూ పడిపోయి ఇంటికి వస్తే మా ఇంటి ముంగట నేను పడిపోయి వచ్చిన్నాడు నా మనవడు వచ్చిండా అని నువ్వు బస్సు కట్టము వస్తువే ఓ తాత సిద్ధులు.
బస్సుగడ్డ వచ్చినవా ఓ దాదా సిద్ధులు,
సాయంత్రం వేళ 4 గంటలకు నా మనవడత్తడా అని 11 రోజుల కిందట నువ్వు మనవని తొవ్వ చూసినవే ఓ తాత సిద్ధులు.
మనవని తొవ్వ చూసినవో ఓ దాదా సిద్ధులు,
మనవని తొవ్వ చూసినవే ఓ తాత సిద్ధులు.
మనవని తొవ్వ చూసినవా ఓ దాదా సిద్ధులు,
ఇద్దరు బిడ్డల పిల్లలు నీ కొడుకు పిల్లలు మేము అందరం ఏడవంగ మా మీది ప్రేమ తీరక ముందు నువ్వు వెళ్ళిపోతున్నవా తాత. నువ్వైన నాటి నుంచి నీ ఇంటిలోనా మేమందరం భూమి తౌసైతున్నవే తాత. మల్లెన్నడస్తావు తాత, మాట్లాడిపోతావు సిద్ధులు. శివుని మల్లె తోటల్లా మీ తాత సిద్ధులు.
శివుని మల్లె తోటల్లా తాతయ్య సిద్ధులు.
పూలు తెంపబోతీవా ఓ తాత సిద్ధులు.
పూలు కొయ్యబోయినవా తాతయ్య సిద్ధులు.
పేయిండు మీ తాత సిద్ధులు పునముల సిలికోలే ఓ రామా.
మీ మామ సిద్ధులు మున్నవతల కోలే సిద్ధులు.
సచ్చిన వాళ్ళ తండ్రికి వాళ్ళ.